శంకర్నగర్లో అమానుష ఘటన, శ్మశానమే నివాసమైపోయింది బాధిత కుటుంబానికి. తండ్రి మరణం తట్టుకోలేకపోతే మరోవైపు యజమాని మాటలు మానవత్వాన్ని తుంచేశాయి. వివరాలలోకి వెళ్తే సిద్దిపేట పట్టణంలోని శంకర్ నగర్లో సంతోష్ అనే ఓ వ్యక్తి అద్దె ఇంట్లో ఉంటున్నాడు. ఇంట్లో కిరాయి ఉన్న వ్యక్తి చనిపోవడంతో శవాన్ని తీసుకుని వెళ్లాలని కుటుంబ సభ్యులతో ఇంటి యజమాని గొడవకు దిగాడు. చేసేదేమిలేక శవాన్ని శ్రీరామకుంట శ్మశాన వాటికకు తరలించి అక్కడే ఖననం చేసిన కుటుంబ సభ్యులు కర్మకండ పూర్తి అయ్యే వరకు తన ఇంటికి రావద్దని యజమాని గొడవ చేయడంతో శ్మశానంలోనే ఉంటున్నారు సంతోష్ కుటుంబ సభ్యులు.
మా నాన్నగారు ఇద్దరు. అయితే ఏం లేదు, అక్కడ 3 నెలల నుంచి వచ్చినాం వాడికి ఆ రూమ్లో ఉన్నాము. అయితే వాళ్ళు ఏం చేసారంటే, సార్ ఫోన్ చేసిన 8:30కి అట్లా చేసిన, మా నాన్న చనిపోయిండు అని. 5:30కి అట్లా చనిపోయిండు. 5:30కి చనిపోతే ఫోన్ చేసిన, ఇట్లా నాన్న చనిపోయిండంటే, సరే మీ సొంత ఊరికి తీసుకెళ్ళు అని చెప్పేసి అన్నాడు. అన్న తర్వాత అంకుల్ మరి ఇక్కడ దగ్గర లేదు మా ఊరు, కొద్దిగా అక్కడ రిస్కే ఉంటుంది, అంటే కొద్దిగా బాగా లాంగ్ ఉంటుంది, అది వీలు కాదు అని అంటేనే ఫోన్ పెట్టేసిండు. ఫోన్ పెట్టేసి ఇక మళ్ళీ చేయలే. మళ్ళీ తర్వాత 11:30కి 12కి అట్లా చేసి, నువ్వు ఎట్లా చేసినావు, టెంట్ ఎట్లా వేసినావు, అగ్గి ఎట్లా పెట్టినావు అని చెప్పేసి దింగ చేసి రాత్రి అంతా టెంట్ తీసేస్తా, అది తీసేస్తా, ఇది తీసేస్తా, మీరు వెళ్ళేదాకా నేను రాను, బయటకు వెళ్ళాలా మీరు, ఖచ్చితంగా మీరు బయటకు వెళ్తేనే బాగుంటుంది అలే అని చెప్పేసి అలా భార్యని ఆయన ఇద్దరు ఓనర్స్ ఇద్దరు వచ్చి కూర్చొని దండం పెట్టినాము, అన్నీ చేసినాము. కానీ ఆయన పంపిమంట, బయటకు వెళ్ళిపోరు మీరు, అవసరం లేదు, శవాన్ని తీసుకొచ్చి బయట పడేస్తాం మేము అని చెప్పేసి జర దింగనే చేసిండు, దింగనే చేసిండు, టెంట్ గుంజేసిండు. ఇక రాత్రి మళ్ళీ మా అన్నయ్యకి ఫోన్ చేస్తే, చిన్న కొడుకు ఉంటాడు మా అన్నయ్య వచ్చి ఫోన్ చేస్తే అప్పుడు బయలుదేరిర్రు. మళ్ళీ పొద్దున 6 గంటలకు వచ్చి మళ్ళీ దింగ తీసేసి తీసేసి తీసేయమని పట్టుబట్టిండు. మీరు అవసరం లేదు, మా దగ్గరికి వచ్చేది లేదు, మీరు చేసేది లేదు అని చెప్పేసి సీరియస్ అయ్యి,
కర్మకాండ అయిపోయినాక
కర్మకాండ అయ్యేదాకా మీరు మా ఇంటికి రావద్దు, మీరు కిరాయి ఇవ్వకున్నా సరే మీరు అది అవసరం లేదు, మీరు మా ఇంటికి రావద్దు అని చెప్పేసి బయట తీసేస్తాం, శవాన్ని తీసేస్తాం, మా సామాన్లన్నీ అక్కడనే ఉన్నాయి, రావద్దు, మీరు మా ఇంటికి రావద్దు అని అన్నాడు.
కర్మకాండ అయిపోయినాక రమ్మన్నాడు.
ఇక వచ్చేసరికి మన ముందట ఇంటి ముందట రాజన్ అనేది ప్రెసిడెంట్ ఉన్నాడు శంకర్ నగర్ 1లో. తననే ఇవన్నీ మాకు అప్లై చేసింది.
దేనికి?
మాచాడ్ ఎక్స్ రోడ్ గణపతి అక్కడ. అయితే ఇది తీసుకొచ్చి ఉంచినాము, కర్మకాండ అయినాకనే రమ్మన్నాడు.
కర్మకాండ
గాలి చేసేయి అవసరం లేదు, ఉండద్దు అని చెప్పేసి సీరియస్గా వార్నింగ్. జల్గం రావు ఆయన డిసిలో వర్క్ చేస్తాడు, డిసి ఆఫీస్ ఉంటుంది ఆయన.
ఇంటి మూరలు అంటావా?
ఆయన కూడా అక్కడ ఉన్నాడు, ఆయన అక్కడ
హ్మ్.
ఆఫీస్
ఆఫీసు ఆఫీస్ ఆర్లు వస్తాడు, పొద్దున్న వస్తాడు, వెళ్ళిపోతాడు, మళ్ళీ వస్తాడు, ఉంటాడు అంతే. అయితే మా నాన్ననైతే బయటనైతే ఆయనకు తెలుసు,
హ్మ్.
పేషెంట్ అని తెలుసు, అన్నీ తెలుసు ఆయనకి. ఇప్పుడు నెల రోజుల నుంచి అదే ఇంట్లో ఉంటున్నాం, 2-3 నెలల నుంచి అదే ఇంట్లో ఉంటున్నాం, అన్నీ తెలుసు. నేను బయటకు వెళ్ళి తీసుకురాలి, హాస్పిటల్ నుంచి తీసుకురాలి, అక్కడనే చనిపోయిండు ఆయన.
ఆయన బాగాలేనప్పుడు తెలుసు, బాగాలేనప్పుడు తెలుసు.
అదే ఇంట్లో ఉన్నాడు, అదే ఇంట్లో చనిపోయిండు, సడన్గా చనిపోయిండు. దానికి నేనేం చేస్తా, 5:30 6 గంటలకు చనిపోతే నేను బయటకు ఎక్కడికి తీసుకుపోవాలి. అది ఫోన్ చేసినా చెప్పిన ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చిన, తను ఏం చేయలేదు ఇక.
కొంచెం ఊపిరి ఉండగానే తీసుకుపోయేది ఉండే.
వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది, స్నానం చేయించినాం, అన్నీ చేయించినాం, ఇక దానే అట్లా అయింది ఇక.
చనిపోయిండు. చనిపోయిన తర్వాత మా తమ్ముడు కాల్ చేసిండు. కాల్ చేస్తే అతను ఏమన్నాడంటే, ఇల్లు మా నాన్న చనిపోయిందంటే మీ సొంత ఊరికి తీసుకోవమ్మని అన్నాడు. అన్న తర్వాత మాకు అక్కడ వసతి లేదు సారు, బాగా చాలా రోజులు అవుతుంది, దూరం ఉన్నది, నాకు అక్కడ వసతి లేదు అని అన్నాడు. అంటే సైలెంట్గా ఫోన్ కట్ చేసిండు ఆయన. కట్ చేసిండంటే మేమేమనుకున్నామంటే మీరు చేసుకోండి అన్నట్టు మాట్లాడిండు కాబట్టి మేమేం చేసినాం, మా పిల్లలు టెంట్ వేసేసి కార్యక్రమం ఏందో కొందరు అది పెడతారు కదా, కట్టె గిట్ట పెట్టి పెడతారు కదా, అది చేసుకున్నాం. చేసుకున్న తర్వాత ఆయన ఎట్లా తెలిసిందో ఏమో మాకు తెలియదు. 12:30కు 11:30 12 గంటలకి కాల్ చేసిండు. కాల్ చేసి వాళ్ళ భార్య మాట్లాడి, ఎవరిని అడిగి పెట్టినావు నువ్వు, ఎవరిని అడిగి టెంట్ వేసినావు, ఎవరిని అడిగి ఇవన్నీ ఎందుకు చేసినావు, మమ్మల్ని అడిగేది కాదా, నీ సొంత ఇల్లా, నీ ఇల్లు అయితే ఇట్లా చేసుకుంటావా, నీ ఇల్లు అయితే ఇట్లా చేస్తావా, మరి ఈ ఇల్లు ఎట్లా అనుకుంటున్నావు, నీ ఇంట్లో ఇట్లా అవుతుందా, మీ అయ్య కట్టిండా, మీ అవ్వ కట్టిండా, నువ్వు కట్టినావా, ఇట్లా కోపానికి వచ్చింది.
అట్లా కాదు. మీ అయ్య కట్టిండా, నువ్వు కట్టినావా ఇల్లు?
ఎంత అన్నా రిస్క్, ఎంత బతలాడినా రిక్వెస్ట్ చేస్తున్నాం, అక్క అంటే అక్క అని ఎందుకు అంటావు అంటది, ఆంటీ అంటే ఆంటీ ఎందుకంటే అంటావు అంటది. కనీసం మా అన్నతో ఫోన్ మాట్లాడిస్తామని ఫోన్ లావట్టి ఫోన్ ఇస్తే కూడా మీరు కోమట్లే కదా, మీరు కోమట్ల ఫోన్ ముట్టుకుంటారా అని మాట్లాడింది. ఆ మాట మాట్లాడిన తర్వాత ఫోన్ ఇయ్యలేదు, ఏది ఇయ్యలేదు, మేము కాలు పట్టుకోమన్నా పట్టుకుంటాం, ఇప్పుడు పరిస్థితి బాగాలేదు, ఆయన పెద్ద మనిషి, వీళ్ళు కూడా కొత్తగా వచ్చిర్రు, కొంచెం వినండి అని మా అక్క బతలాడింది, నేను బతలాడినా, మా మరదలు బతలాడింది. మా అమ్మ అంటే లోపల లేని పరిస్థితి లేదు కాబట్టి ఆమె రాలేదు. మా మరదలు కూడా మాట్లాడింది, పిల్లల్ని చూడండి, మా ముఖం చూడండి, మా నాన్న ముఖం చూడండి, ఎంత అన్నా కానీ లేదు లేదు ఇప్పుడు మీరు కాల్ చేసేదాక మేము ఇక్కడ నుంచి జరగం, మీరు ఇప్పుడు కాల్ చేసేయండి, వెళ్ళిపోండి, శవాన్ని బయట వేసేయండి, టెంట్ ఇప్పండి అని ఒక సైడ్ టెంట్ కూడా ఇప్పేసిండు. ఇప్పేసినా కానీ మేము బతిలాడి మళ్ళీ మా చిన్న కొడుకులో మా అన్నయ్య ఉంటాడు, ఆయనకు కాల్ చేసినాం. ఆయన పోగానే వచ్చిండు, ఆయన వచ్చి మాట్లాడిస్తాను వచ్చిండు, ఆయన కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత ఆయన మాట్లాడుతుండగానే వీళ్ళు, ఆయన పోగానే వీళ్ళు వచ్చిర్రు అంతే. వచ్చిన తర్వాత ఫోన్ చేసి ఇస్తా అంటే వాళ్ళు వద్దన్నారు. వద్దన్న తర్వాత మళ్ళీ మా అన్నయ్యకే కాల్ చేసి అన్న ఇట్లా మాట్లాడుతున్నారంటే నేను వస్తున్నా ఉండుమనా అని అన్నాడు. వాళ్ళు వస్తున్నారని చెప్పగానే ఆయన కొంచెం దూరం దగ్గర దాకా రాగానే వీళ్ళు వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత కూడా ఎంత అన్నా కానీ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. మా తమ్ముడు మళ్ళీ చేస్తే లావట్టిండు. లావట్టిన తర్వాత అన్న మరి పరిస్థితి ఇట్లున్నది, మంచిగా లేదు కాబట్టి మేము చెప్తున్నాం కదా, నీకు కావాలంటే పొద్దున కాల్ చేపిస్తామంటే పొద్దున 6:30 7 వరకు కాల్ చేయండి, అంతకు మించి వద్దు అని చెప్పి మళ్ళీ వెళ్ళిపోయింది. ఇక 6 వరకు 7 వరకు మీరు ఎక్కడ వేసుకుంటారు ఎక్కడ వేసుకోండి. మేము అందరినీ గల్లీలు అందరినీ అడిగినాము, ఇక్కడ ఇది వేసుకోవచ్చా చేయొచ్చా అని అడిగితే కూడా వాళ్ళు ఏమన్నారు, టెంట్ గిట్ వేసుకోండి అని అన్నారు. అంటే వాళ్ళ పేర్లు చెప్తే వాళ్ళ ఇంటికి వాడేవాడు, ఏ అన్న ఏమన్నాడు, ఏ అన్న పొమ్మన్నాడు, ఆ ఇంట్లో వేసుకోమంటాడు, వాని ఇంట్లో తీసుకుపోయి వాని ఇంట్లో వేసుకోకుంటాడేమో చూడు అని మాట్లాడిండు.
తీసుకుపోయాలి, తీసుకుపోయి వాని చేసుకోమను.
మాట్లాడిన తర్వాత మళ్ళీ రాత్రి మా అన్నతో కాల్ చేపిస్తే మాట్లాడి పొద్దున్న 6:30 వరకు కాల్ చేయండి అని అన్నారు. అన్న తర్వాత అది అయిపోయింది. ఇక 6:30 అంటే పొద్దున్న లేచిన తర్వాత అంతా వైశాస్ ఉన్నారు. వైశాస్ ఉంటే వాళ్ళు బయటకు వస్తే మా తమ్ముడు మా అక్క పోయి ఆడ మాట్లాడుతుంటే ఏంది ఏం కథ అంటే, అన్న మరి ఇట్లా పరిస్థితి ఉంది, మేము ఇట్లా బయట నుంచి వచ్చిన వేరే ఊరు నుంచి వచ్చినాము, మాకు వీలు కాలేదు, ఇట్లా అంటున్నాడు అంకుల్, ఇట్లా అంటున్నాడు అంటే, అయితే మరి ఇట్లా ఇక్కడ శ్మశాన వాటిక పక్కకి ఇది ఉన్నది, అక్కడికి పోయి రండి, అక్కడ చూసుకోండి మీరు, షెల్టర్ ఉన్నది అక్కడ చూసుకోండి అని అన్నాడు. అప్పటికే మేము మాట్లాడుతుంటే కూడా సీసీ ఫుటేజ్ చూసి మళ్ళీ కాల్ చేసి మీరు అందరితో మీటింగ్ ఎందుకు పెడుతున్నారు, మేము అర్థం చెప్పినాక వాడేవాడు వీడేవాడు మాట్లాడేదని మాట్లాడిండు. నేను చెప్పిన తర్వాత వాళ్ళతో వీళ్ళతో మీరు ఎందుకు ఫోన్ చేపిస్తున్నారు, మేము అద్దంటున్నాం కదా అని 6:30 7 గంటలకే ఇద్దరు భార్య భర్తలు వచ్చి కూర్చున్నారు. మీరు నడువుంది నడువుంది, ఇంకా వెళ్ళలేదు, ఇంకా టెంట్ తీసేయలేదా, ఇంకా అవి తీసేయలేదా, కట్టేవారేమంటే వారేయలేదా, టెంట్ ఇప్పమంటే ఇప్పలేదా, ఇగో ఇట్లా మాట్లాడింది. మాట్లాడిన తర్వాత ఈ షెల్టర్ ఇచ్చిర్రు. ఈ షెల్టర్లోనే ఇప్పుడు మా నాన్న ఇక్కడనే కర్మకాండ ఇక్కడనే చేస్తున్నాం, ఇవన్నీ ఇక్కడనే చేసుకుంటున్నాం. మా నాన్న శవంలాగా చేసేసిండు.